యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ విద్యార్థినికి ఇచ్చిన హామీ నెరవేర్చారు. పాఠశాలకు సరిగా రాని Bhongir Municipality సింగన్నగూడెంలోని ఇందిరమ్మ కాలనీకి చెందిన విద్యార్థిని సుస్మిత ఇంటికి వెళ్లి ఆయన పాఠశాలకు ఎందుకు రావటం లేదని విద్యార్థిని స్థితిగతుల్ని అడిగి తెలుసుకున్నారు. చదువుకోవడానికి ఏమీ ఇబ్బంది పడవద్దని తాను చూసుకుంటానని విద్యార్థినికి హామీ ఇచ్చారు. ఈ మేరకు భువనగిరి తహసీల్దార్ అంజిరెడ్డి సుస్మిత చదువుకు కావలసిన స్టడీ మెటీరియల్, చైర్, ప్యాడ్గా బుక్స్, పెన్నులను కూడా అందించారు.
కనుక్కుంటా మీ సార్ రెగ్యులర్ రావాలి, ఒక్కరోజు కూడా తప్పియదు.
సరే.
అర్థమైందా?
ఒకసారి రాకుండా సార్ ఫోన్ పోతుంది, ఇష్టం.
ఫోన్ వస్తుంది, ఇది ఆ నెంబర్కి వస్తుంది. ఓకే, ఉన్నాయి కదా, పోతుండా పనికి?
పోతా.
రేషన్ కార్డు ఉంది కదా ఇంట్లో, ఇంకా అన్ని ఇబ్బందులు ఉన్నాయా? ఎక్కడ కుర్చీ కూడా లేదేరా నీకు? ఏముందని చూపి గట్ల ఎట్లా కష్టమవుతుంది. ఓ కుర్చీ తెప్పి బయట
మళ్ళీ అడగమని చేస్తాను సార్,
చెప్తాను సార్.
రైటింగ్ చైర్ ఒకటి, టేబుల్ ప్లాంక్ ఒకటి.
ఓకే, ప్లాంక్.
దీంట్లో కాస్త చదవలేరు నువ్వు, నా కోసం కాదు, ఎట్లాంటి కుర్చీలో చదువుతున్నావు అని చూసా. మంచి చైర్ ఉంటుంది కదా, ఆ చైరు ప్యాడ్ వస్తుంది సాయంత్రం కల్లా. చైర్ ఉంటుంది, ప్యాడ్ ఉంటుంది, దాని మీద కూర్చొని రాసుకోవచ్చు.
తమ్ముడు ఎంతసేపు ఉంటాడు సారు?
దాంట్లో కూర్చుంటా కానీ రాయటానికి కష్టమైంది కదా. మరి సో రెగ్యులర్ పోతావా రేపటి నుంచి?
పోతా.
ఎంత టైం ఉంటుంది
సారే
మీకు అనుకుంటా మరి
సార్? అమ్మ వచ్చిండట.
వచ్చింది మన సారు రోజు రోజు నీకు ఫోన్ వస్తూ ఉంటుంది నీకు.
ఎంత టైం ఉన్నారు
కలెక్టర్గా నేనే వచ్చిన ఇంటికి, ఎందుకు రావట్లేదు, కారణాలు ఏంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి వచ్చిన మీ క్లాస్కి పోయినా లేపట్లేదా?
సార్? వాళ్ళ అమ్మ వచ్చిండట, అందుకే ఆపిరా సార్.
ఇంకా వేరే నెంబర్ లేదా?
ఇదే నెంబర్ ఉందా?
ఆడనే ఉన్నారా?
ఒక నెంబరా?
లేదు, ఇది ఒకటి.
టెంపుల్ దగ్గర ఉన్నాను. టెంపుల్ దగ్గర ఉన్నారు.
మళ్ళీ చేయండి, లేపకుండా ఉన్నాడు కదా జనరల్.